ఖైదీ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న స్టార్ డైరెక్టర్ Lokesh Kanagaraj తాజాగా Kamal Haasan హీరోగా విక్రమ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. మలయాళం స్టార్ ఫాహద్ ఫాజిల్ మరియు కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతిలు ముఖ్య పాత్రలు పోషించిన ఈ సినిమా ఈ మధ్యనే విడుదలై బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచింది. Kamal Haasan కు బోల్డ్ అని ప్రాఫిట్స్ తీసుకొచ్చింది ఈ చిత్రం. ఇక ఈ సినిమా తర్వాత Lokesh Kanagaraj కి ఫ్యాన్ అయిపోయారు Kamal Haasan. సినిమా విజయం తర్వాత Kamal Haasan Lokesh Kanagaraj కి ఓ ఖరీదైన కారుని గిఫ్ట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ Kamal Haasan Lokesh Kanagaraj తదుపరి సినిమా గురించి కూడా చెప్పుకొచ్చారు. విజయ్ హీరోగా లోకేష్ చేస్తున్న నెక్స్ట్ సినిమా కూడా నాదే. ఆ సినిమాతో కూడా సూపర్ హిట్ అందుకుని లోకేష్ మళ్లీ నా సినిమాకి రావాలి అని నేను కోరుకుంటున్నాను. ఇక లోకేష్ నెక్స్ట్ సినిమాల విషయంలో నేను ఏ విధంగా వీలైతే ఆ విధంగా సాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాను అని అన్నారు Kamal Haasan. ఇక ఖైదీ మరియు విక్రమ్ సినిమాలని కలిపి Lokesh Kanagaraj తనకంటూ ఓ సినిమాటిక్ యూనివర్స్ ని సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో విక్రమ్ 2 సినిమాపై కూడా ప్రేక్షకులకు భారీ అంచనాలు నెలకొన్నాయి.